ఒకప్పుడు విదేశీ పర్యాటకులతో కళకళలాడిన గోవా ప్రస్తుతం వెలవెలబోతోంది. 2019లో 85 లక్షల మంది టూరిస్టులు రాగా, 2023లో 15 లక్షల మంది మాత్రమే సందర్శించారు. ఇందుకు అనేక కారణాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఆగ్నేయాసియాలో మరింత తక్కువ ధరలకు పట్టణాలు అందుబాటులో ఉండడం, గోవాలో ఆటో, ట్యాక్సీ మాఫియా, ఇక్కడ జీవన వ్యయం పెరగడం వల్ల విదేశీ టూరిస్టులు తగ్గారని సమాచారం. దీనిని పెంచేందుకు ఆ రాష్ట్ర ప్రభుత్వం శతవిధాలా ప్రయత్నిస్తోంది. గోవాకు విదేశీ టూరిస్టులు తగ్గడానికి మరో కారణం ఆటో మాఫియా. గోవా ట్యాక్సీ కంపెనీలు ఛార్జీలు పెంచడం, మీటర్లు లేకపోవడం, అందించే కొన్ని సంస్థలు పర్యాటకులను అడ్డగోలు ఛార్జీలతో దోచుకోవడం, విదేశీయులతో ఘర్షణలు, ఇలా అనేక అంశాలు గోవా టూరిజంపై ప్రభావం చూపుతున్నాయి. ఇక్కడ ఛార్జీల పారదర్శకత ప్రధాన సమస్యగా మారింది. ఒకప్పుడు ప్రశాంతంగా, అందంగా ఉన్న గోవా బీచ్లు ఇప్పుడు సందర్శకులను ఆకట్టుకోలేకపోతున్నాయి. ఈ కారణం వల్ల కూడా కొంత విదేశీ పర్యాటకులు తగ్గారని తెలుస్తోంది. 2018లో 85 లక్షలున్న విదేశీ tourism 2023లో కేవలం 15 లక్షలకు తగ్గిందంటే దీని ప్రభావం ఎంతగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.